శక్తి వంతా గ్రూప్ ఆధ్వర్యంలో నూట ఎనిమిది మంది అమ్మవార్లకు ఒడివీయ కార్యక్రమం చేయ సంకల్పం చేసుకున్నాము అందులో భాగంగా ఈరోజు బాలాజీ నగర్లోని వీరభద్రస్వామి ఆలయంలో నలభై రెండవ ఒడివీయ కార్యక్రమము భద్రకాళి అమ్మవారి సన్నిధిలో జరుగుతున్నది ఈ కార్యక్రమానికి మహిళలందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు శక్తి మాతాకి జై భద్రకాళి మాతాకి వాసవి సంతోషి మాతాకి మా జయొక్క రావు ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకోవరా ఇటు ఇటు తీయండి ఎంగా తీయండి కొద్దిగా

ഭദ്രകാളി അമ്മവർക്ക് ഭദ്രകാളി അമ്മ ബിളി അമ്മ ജയ ഭദ്ര वो वो आगे। आगे। थी। थी। समेत की जै। जै। बद्रकाली की जय जय भद्रका भद्रका

చెప్పండి చెప్పండి చెప్పరా ముప్పై నిమిషం ఆగండి ఆగండి ఫాస్ట్ ఫాస్ట్గా ఆకండి అవ్వదు స్వాగతం సుస్వాగతం సుశక్తివంత సభ్యులందరికీ మహిళలందరికీ ఇక్కడికి చూసినటువంటివి మీ ము పోగు బాగుంది మాద ఉంది కానీ అంత కుదరలే బాగా ఇంత పెద్దగా మళ్ళండి మీరు పట్టుకోండి కట్టుకో తింటేనా ఎట్లా కదాగాలి అమ్మవారికి అమ్మవారికి जोर नमाज ओम श्री मात्रे नमः ओम श्री मात्रे नमः ओम श्री मात्रे नमः ओम श्री मात्रे नमः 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 ओम श्री मात्रे नमः ओम श्री मात्रे नमः

मङ्गल्ये शिवे सर्वार्थसाधके शरण्ये त्र्यम्बके देवी नारायणे नमो सुते सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधके शरण्ये त्र्यम्बके देवी నారాయణిస్తాను చూడరా కళ్యాణ్ వచ్చిన ಪ್ಪ ಕಾರ್ ಲೆನ್ ಕಾ ದೂರೈತೆ ಆಟೋ ಲು ದೊರಕೆ ಎಂದ್ಯಾಡೋರ್ ಇದು പാസ്കൂൾ കൊണ്ടുവാ എന്നൊയൊരു വണ്ടലേ ആ എമൈന സാർ ഇപ്പോഴേนะ തൊക്കേ സ്വരയല്ല മുക്കില് ഇത്ര ആഹ ഹന്താനു ഇരയോ ഇങ്ങോട്ട് ഇങ്ങോട്ട് കവർ കാണാതെ അല്ലുന്നല്ലുന്നല്ലുന്നല്ലുന്നല്ല పోయండి పోయండి ఒక్క నిం పో నిమిషం ఆగండి ప్లీజ్ ఒక్కటే నిమిషం అందుకే అది అది కూర్చోండి కొంచెం అమ్మగారు అమ్మగారు కూర్చోండి అమ్మగారు చూడండి ఒకసారి అందరు అమగరిక్ చూడండి ఆ కaje ఆహ ప్రిన్సిపల్ హోనియాలి జాది రయనత అడవలోకి పోవాల त्रकारि अम्मा कोलिपियम गरिबी में नहीं है और अच्छा बनाऊंगा अश्विन <स्थास्था> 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 <स्था> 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 <स्था>

తీస్తున్నాను ఇందాక నుంచి మిమ్మల్ని తీసినా స్టార్టింగ్ నుంచే ఉన్నారు రాజమణి ఓం నమ శివాయ లక్ష్మి లక్ష్మి ఓం నమ శివాయ సృజనా ఓం నమ శివాయ

చె చూసుకొని అందరం కలిసి సంతోషి మాతా ఆలయంలో పోసుకుందాం అందరం మన